నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. పిండి వంటలంటే ఫస్ట్ గుర్తుకొచ్చేది జంతికలు. ప్రాంతాన్ని బట్టి పేరు మారుతుంది, రుచిని బట్టి రకరకాలుగా చేస్తూ ఉంటారు జంతికలు. ఏదేమైనా పిండి వంటల్లో తెలుగువారికి జంతికలంటే మొదటి స్థానమనే నా అభిప్రాయం. మరి జంతికల్ని గుల్లగా క్రంచీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? వీడియోలోకి వెళ్లే ముందు ఒక్క చిన్న లైక్ ఇవ్వండి. దీనికోసం ముందుగా స్టవ్ని ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకుని దాంట్లోకి ఒక గ్లాస్ దాకా కూడా సాయి మినపగుళ్ళని వేసుకుని వీటిని సిమ్లో మాత్రమే పెట్టుకుని వీటిని కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. అంటే ఈ విధంగా వేగాలి అండి. ఈ విధంగా వేగిన వాటిని ఒక పళ్ళెంలోకి తీసుకుని పూర్తిగా చల్లారపెట్టేసుకోండి. చాలామంది ఉడికించి కూడా చేస్తారు, బట్ ఇలా వేయించి పొడి చేయడం వల్ల రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు అదే కడాయిలోకి అరకప్పు దాకా కూడా పుట్నాల పప్పు అంటే వేపుడు శనగపప్పు కూడా వేసుకుని దీన్ని జస్ట్ వేడెక్కేంత వరకు కూడా వేయించుకుంటే సరిపోతుంది. ఎటువంటి రంగు మారవలసిన అవసరం లేదు. ఇవి మనం ముట్టుకుంటే కొద్దిగా గోరువెచ్చగా అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని రెండిటిని కూడా పూర్తిగా చల్లారేంత వరకు కూడా పక్కకు పెట్టుకోండి. ఈ రెండు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తని పౌడర్ లాగా దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. అంటే ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. మనం ఎంత మెత్తగా గ్రైండ్ చేసినా సరే ఎక్కడోకక్కడ మొరుం మొరుంగా ఉంటుంది కాబట్టి పళ్ళెంలోకి జల్లెండు పెట్టుకుని కొద్ది కొద్దిగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిని వేసుకుని జల్లించుకుంటూ పిండిని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడైనా మొరుంగా ఉంటే మళ్ళీ దాన్ని మిక్సీలో వేసుకుని రెడీ చేసుకోండి. ఇప్పుడు ఒక బేషన్లోకి నాలుగు గ్లాసుల దాకా కూడా బియ్యం పిండి వేసుకోండి. ఇది నేను బయట కొన్న బియ్యం పిండేనండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండిని అంతా కూడా వేసేసుకోండి. అలానే దీంట్లోకి ఒక టీ స్పూన్ దాకా కూడా కారాన్ని వేసుకోండి. కారం ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, బట్ కారం ఎక్కువైనా కూడా జంతికలు మెత్తబడిపోతాయి అన్నమాట. అలానే దీంట్లోకి పావు టీ స్పూన్ అంత పసుపు, ఒక రెండు మూడు టీ స్పూన్ల దాకా కూడా నువ్వుల్ని వేసుకోండి. ఈ నువ్వుల్ని వేయించవలసిన అవసరం లేదు, పచ్చివే వేసుకోవచ్చు. అలానే దీంట్లోకి రెండు టీ స్పూన్ల దాకా కూడా వామును వేసుకోవాలి. వాముని ముందుగా చేతిలోకి వేసుకుని ఆ తర్వాత రెండు చేతుల మధ్యలో నలుపుతూ పిండిలోకి వేసుకుంటే ఫ్లేవర్ అనేది బయటికి బాగా వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా కలిసేలాగా బాగా కలిపేసుకోండి. ఇక్కడ నేను ఉప్పు మర్చిపోలేదు, ఉప్పు వేయలేదు. ఉప్పు ఎప్పుడు వేసుకోవాలో నేను చెప్తాను.
ముందు వీటినన్నిటిని కూడా బాగా కలిపేసుకుని వీటిని పక్కకు పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకుని మనం ఏ గ్లాసులో అయితే పిండిలు పప్పులు కొలుచుకున్నామో దాంతో పావు గ్లాస్ కన్నా కొంచెం తక్కువ నూనెని కడాయిలోకి వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని హీట్ చేసుకోండి. ఇప్పుడు వేరే స్టవ్ మీద ఒక గిన్నెలోకి ఆరేడు గ్లాసుల నీళ్లు పోసుకుని ఈ నీళ్ళని గోరువెచ్చగా అయ్యేంత వరకు కూడా వేడి చేసుకోండి. దీంట్లో ఉప్పు వేసుకోండి. ఉప్పు రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా కూడా పడుతుందండి, చూసుకుని వేసుకోవాలి. ఈ నీళ్లు ఉప్పగా ఉంటే గనక పిండిలోకి పర్ఫెక్ట్గా సరిపోయి జంతికలో ఉప్పు కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇది మా అమ్మమ్మ టిప్ అండి. మా అమ్మమ్మ ఎప్పుడు ఇలాగే చేసేవాళ్ళు. ఎప్పుడూ కూడా ఉప్పు తేడా అవ్వేది కాదు, కరెక్ట్గా సరిపోయేది. ఇప్పుడు పిండిలోకి వేడి చేసి పెట్టుకున్న నూనెను వేసుకోవాలి. నూనె పిండిలోకి వేస్తున్నప్పుడు నొరగ నొరగలా వస్తుంది చూడండి, అంతవరకు కూడా నూనె వేడవ్వాలి. నూనె వేడిగా ఉంటుంది కాబట్టి చేయి పెట్టకుండా ముందు గరిటెతో ఇదంతా కూడా పిండిలోకి కలిసేంత వరకు కలుపుకుని ఆ తర్వాత చేత్తో చూపిస్తున్న విధంగా దాన్ని రబ్ చేసుకుంటూ నూనె అంతటికీ కూడా పట్టేంత వరకు పట్టించుకోండి. ఆ తర్వాత నీళ్లు కూడా గోరువెచ్చగా అవుతాయండి. వాటిని కూడా పిండిలోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేడిగా ఉంటే గనక చేత్తో కాకుండా ముందు గరిటెతో మొత్తం అంతా కూడా కలుపుకుంటూ ఆ తర్వాత చేతిని ఉపయోగించుకుని ఈ పిండిని బాగా కలుపుకోవాలి. పిండిలోకి నూనె వద్దనుకునే వాళ్ళు ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల దాకా కూడా వెన్నను కానీ బయట కొనుక్కున్న బటర్ కానీ వేసుకోవచ్చు. నీళ్లు ఎగ్జాక్ట్గా ఇంత అని చెప్పలేము, మనం వాడే పిండి మినపగుళ్ళు బట్టి అటు ఇటు అవుతుంది కాబట్టి చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకోవాలి. మనం ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నప్పుడు పిండి అంతా ఒకేసారి కలపలేం కాబట్టి ఈ విధంగా చిన్న చిన్న ఉండల్లాగా కలుపుకోవచ్చు. చూసారు కదా, పిండి ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇదే విధంగా చిన్న చిన్న ముద్దల్లాగా అన్నిటిని కూడా చేసేసుకుని ఆ తర్వాత లాస్ట్లో అంతా కూడా కలిసేంత వరకు కూడా బాగా కలుపుకోండి. పిండి గట్టిగా ఉన్నా సరే జంతికలు గట్టిగానే ఉంటాయి. చూస్తున్నారు కదా, పిండి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు అంతా కూడా ఒక పెద్ద ముద్దలాగా కలిపేసుకోండి. ఫస్ట్ వాయికి సరిపడా పిండిని పక్కకు తీసేసుకుని మిగతా దాని మీద ఒక గుడ్డని శుభ్రంగా తడుపుకుని తడి లేకుండా పిండేసుకుని ఆ తడిగుడ్డని దీనిపైన పెట్టేసుకోండి. ఇప్పుడు జంతికల పుడకను తీసుకోండి. నేను ఈ చిల్లుల్లో ఉన్నది తీసుకున్నాను. ఇప్పుడు జంతికల పుడకకి అది పెట్టేసుకుని ఫస్ట్ మాత్రం కంపల్సరీ కొద్దిగా నూనెని జంతికల పుడకలో అంతా కూడా రాసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ వాయికి తీసి పెట్టుకున్న పిండి అంతా కూడా మరొకసారి కలిపేసుకుని ఈ జంతికల గొట్టంలోకి పెట్టేసుకోండి. పెట్టేసుకుని ఈ విధంగా రెడీ చేసేసుకోండి. ఇప్పుడు జంతికల్ని చుట్టుకోవడం కోసం నేను ఇక్కడ బటర్ పేపర్ని తీసుకున్నాను. కావాలంటే మీరు పళ్ళెంలో కానీ లేదా డైరెక్ట్గా నూనెలో కూడా పిండేసుకోవచ్చు. ఈ విధంగా జంతికల్ని బటర్ పేపర్ మీద పిండేసుకున్న తర్వాత చేసి పెట్టుకున్న జంతికల మీద లైట్గా చేత్తో నొక్కండి. దానివల్ల నూనెలో విడిపోకుండా నీట్గా వస్తుందన్నమాట. ఇదే విధంగా ఫస్ట్ వాయికి సరిపడా అన్నిటిని కూడా ఇలా రెడీ చేసేసుకోండి. ఒకళ్ళే చేసుకునే పళ్ళమైతే నూనెలో వేగుతున్నప్పుడు మిగతావి ఇలా రెడీ చేసుకోవాలి. అలా అని ఎక్కువ ఒకేసారి చేసి పెట్టుకుని తర్వాత వేయించుకోకండి, దానివల్ల ఆరిపోతాయి అన్నమాట. ఈ లోపే నేను ఆల్రెడీ స్టవ్ని ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసుకుని దాన్ని హీట్ చేసుకున్నానండి. హీట్ అయిందో లేదో చెక్ చేయడం కోసం కొద్దిగా పిండిని తీసుకుని మనం నూనెలో వేస్తే అది ఇలా పైకి తేలి నురగలా వస్తే కనుక నూనె వేడెక్కిపోయినట్టే. ఈ రెసిపీ అంతా కూడా హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. నూనె వేడెక్కింది కాబట్టి మనం చేసి పెట్టుకున్న జంతికల్ని బటర్ పేపర్లోంచి చేతిలోకి వేసుకుని చేతిలోంచి అప్పుడు నూనెలోకి డ్రాప్ చేసేసుకోండి. ఇదే విధంగా అన్నిటిని కూడా డ్రాప్ చేసేసుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలి. పదే పదే తిప్పవలసిన అవసరం లేదండి, ఒకటి లేదా రెండు సార్లు మాత్రమే అటు ఇటు తిప్పుకుంటే సరిపోతుందన్నమాట. నురగ తగ్గి ఇవి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక స్ట్రైనర్ సహాయంతో వీటిని అన్నిటిని కూడా తీసేసుకోండి. ఇదే విధంగా అన్నిటిని కూడా నూనెలో వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకుని స్టోర్ చేసి పెట్టుకుంటే నెల రోజులైనా సరే పాడవకుండా ఉంటాయండి ఈ జంతికలు. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.